ప్రణామ్స్ మాస్టర్. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము బుక్ రీడింగ్ని ప్రారంభించే ముందు సెంటరింగ్ చేసుకుందాం. అందరం కూడా హాయిగా సౌకర్యవంతంగా కూర్చుందాం. నెమ్మదిగా సున్నితంగా కళ్ళను మూసుకుందాం. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానం అవుతూ ఇక్కడ ఉన్న మనందరి హృదయాలు ఒకే హృదయంగా ఇక్కడ మనం ఏమైతే నేర్చుకుంటున్నామో వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవడానికి, వాటిని మన హృదయాలలో నింపుకోవడానికి, వాటిని జీవితంలో పాటించడానికి మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా మనం తయారు కావడానికి మాస్టర్ గారు చేపట్టే ప్రతి కార్యక్రమము కూడా మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయురారోగ్యముతో ఆనందంగా ఉన్నారని ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్య హృదయంతో అనుసంధానమవుదాం. Thank you master. Brothers and sisters, మనము శ్రీ రామచంద్రుని సంపూర్ణ రచనలు సంపుటి ఒకటిలో సహజ మార్గము దృష్ట్యా రాజయోగ ప్రభావంలో కేంద్ర క్షేత్రంలోని అంశాలను చదువుకుంటూ ఉన్నాం. పార్ట్ టూలో భాగంగా పేజ్ నెంబర్ రెండు వందల ఒకటి లాస్ట్ పేరా నుండి మనం ఈ ఎపిసోడ్లో ప్రారంభిద్దాం. ప్రణామ్స్ మాస్టర్. అక్కడికి చేరుకున్న ఆయన తనకు అందే దిశానిర్దేశాలను అనుసరించి ఈ విశ్వాన్ని నియంత్రిస్తూ ఉంటాడు. ఆ దిశానిర్దేశాలు ఆదిమూలం నుండి అందుతాయి. ఆ ఆదిమూలం నుండి దిశానిర్దేశాలు ఎలా వెళ్తాయన్న విషయాన్ని నేనిక్కడ వెల్లడి చేసి ఉండేవాడిని. కానీ ఆ విధమైన అవగాహన, అనుభవం పొందితే తప్ప దానిని అపార్థం చేసుకునే వీలుంది. కాబట్టి నేను దానిని వెల్లడి చేయను. ప్రత్యేకమైన శక్తులు ఆయన పరం అవుతాయి. వాటితో ఆయన పనిచేయనారంభిస్తాడు. దైవకార్యం తరంగాన్ని అనుభూతి చెంది తదనుగుణంగా ఆయన ఆ పనికై ఉపక్రమిస్తాడు.
భగవంతుని ప్రతి ఆదేశము అతని ద్వారానే ప్రసారమవుతుంది. ప్రకృతిలోని ప్రతి విషయాన్ని గ్రహించి తెలుసుకుంటాడు. ప్రతిదీ స్పష్టంగా అతని కళ్ళ ముందు కనిపిస్తుంది. ఏకత్వం ప్రబలంగా ఉంటుంది. లోపల బయట ప్రతి చోట ఆ ఒక్క దానినే అనుభూతి చెందుతూ ఉంటాడు. రాత్రి గాని, మొక్కను గాని, మనిషిని గాని అవి ఎలా అయితే ఉన్నాయో అట్టి స్థూల రూపాలలో వాటిని ఆయన అంచనా వేయలేడు. అన్ని పరిమితులు ఇక్కడ అంతమైపోతాయి. ఇదే అంతిమ లక్ష్యం. ఇక జీవిత సమస్య పూర్తిగా పరిష్కారమయ్యింది. పూజలు, ధ్యానము ఇక్కడ అవసరం లేదు. ప్రకృతిలోని అనేక శక్తులు ఆయన ఆజ్ఞకు లోబడి ఉంటాయి. వాటిచే ఆయన పనిచేయిస్తాడు. ఆయన ఆజ్ఞలను అవి శిరసా వహిస్తాయి. అటువంటి విశిష్ట వ్యక్తిత్వం ఈ మొత్తం విశ్వంలో ఏకకాలంలో కేవలం ఒక్కరు మాత్రమే ఉంటారు. మహాప్రళయం సమయం వచ్చినప్పుడు అప్పుడు ఉండే విశిష్ట వ్యక్తి సృష్టిని లయం చేయడానికి ప్రత్యేకంగా వచ్చే ముక్తాత్మలతో కలిసి పనిచేస్తాడు. ఈ ముక్తాత్మ మిగిలిన వాటికంటే కేంద్రానికి చాలా దగ్గరలో ఉంటాడు. ముక్తాత్మలు చేరుకునే ప్రదేశం పటం ఆరులో చూపబడింది. కేంద్రమునకు దగ్గరలో వారు ఈదుతూనే ఉంటారు. అది విశాలమైన అపరిమితమైన క్షేత్రం, అనంతతత్వం. మహాప్రళయం అంటే సృష్టిని లయం చేసే స్థితి. పైన చెప్పినట్లుగా మృత్యురూపంలో వచ్చినప్పుడు మాత్రమే ముక్తాత్మలు తమ అస్తిత్వానికి చెందిన గుర్తింపును కోల్పోతాయి. సీగా చూపిన బిందువే కేంద్రం. దాని చుట్టూ గల ప్రదేశమే నిజంగా ముక్తాత్మలు చేరుకొని ఈదే స్థలం. ఇది ఎంత విశాలమైనదంటే ప్రపంచ సృష్టి జరిగిన సమయం నాటి మొట్టమొదటి ఋషి ఇంకా ఈదుతూనే ఉన్నాడు. ఆయన ఈ మహాసముద్రం మధ్య భాగానికి కూడా ఇంకా చేరుకోనే లేదు.
అత్యున్నత దివ్య దృష్టి గలవారు, లేదా ఇంకో మాటలో చెప్పాలంటే కేంద్ర క్షేత్రంలోకి ప్రవేశించినప్పుడు కలిగి ఉండవలసిన స్థితిని గలవారు నేను చెప్పిన ఈ విషయంలోని సత్యాన్ని పరీక్షించవచ్చు. ఈ క్షేత్రంలోని శూన్యత్వంగా నేను వర్ణించినట్టి స్థితి శక్తిరహితమైనదనే భావనను తెలియజేస్తుంది. కేంద్రానికి దగ్గరలోనే నిస్సందేహంగా అదృశ్య చలనాలు ఉన్నప్పటికీ అసలు ఆ కేంద్రంలోనే ఎటువంటి చర్య లేదు. ఏదో నిశ్చలమైన నిశ్శబ్దమైన దాని భావనను అది స్ఫురింపజేస్తుంది. దానిని ఇంకాస్త వెల్లడి చేస్తే మనుష్యులు ఆశ్చర్యచకితులవుతారు. తనలో తాను అది అనంతమే. మనిషి ఇంకా ముందుకు వెళ్ళినట్లయితే విస్మయాశ్చర్య సాగరంలో మునిగిపోతాడు. ఇది పూర్తిగా అత్యున్నత స్థాయికి చెందిన అనుభవానికి సంబంధించినది. ఈ స్థితి ఊహలకు వర్ణనలకు అతీతం. ఉన్నత స్థితులను సాధించిన వారెవరైనా సరే వారికి ఈ సేవ చేసే అవకాశం నాకు కలిగిస్తే నేను చాలా సంతోషిస్తాను. సాధారణంగా భగవంతుడిని సర్వశక్తిమంతుడిగా వర్ణిస్తారు. ఆయనను అలా ఎందుకు పిలుస్తామంటే మనలోనున్న శక్తి ఆ మహాశక్తిలోని భాగమేనని మనం భావిస్తాం కాబట్టి. మనలో కనిపించే శక్తి ఆ మహాచర్య ఫలితమే. అదే శక్తిగా వృద్ధి చెందుతుంది. విద్యుత్ డైనమో ఉదాహరణను గనక పరిశీలించినట్లయితే ఈ విషయం ఇంకా బాగా అర్థమవగలదు. అయస్కాంతాలు ఒక ప్రత్యేక పద్ధతిలో అమర్చబడిన యంత్రం ఇది. ఈ డైనమోలో స్వశక్తి అంటూ ఏమీ లేదు. కానీ అది తిరిగినప్పుడు ఒక విధమైన విద్యుత్ క్షేత్రాన్ని ఏర్పరుస్తుంది. ఆ క్షేత్రం నుండి శక్తి ప్రవహించనారంభిస్తుంది. ఆ క్షేత్రంలో చివరన ఉన్న టెర్మినళ్ళు ఈ శక్తిని గ్రహిస్తాయి. డైనమో అయస్కాంతాలు ఆ టెర్మినళ్లతో అనుసంధానం కానప్పటికీ లేదా వాటిని తాకనప్పటికీ ఆ టెర్మినళ్ల నుండి విద్యుత్ ప్రవహించనారంభిస్తుంది. అదేవిధంగా కేంద్రం సమీపంలో గల అదృశ్య చలనాలు ఒక విధమైన శక్తి క్షేత్రాన్ని సృష్టిస్తాయి.
దానిని నీవు కేంద్ర క్షేత్రమని పిలవవచ్చు, కానీ అక్కడ అది ఏ చర్య లేకుండా ఉంటుంది, చాలా నిశ్శబ్దంగా ఉంటుంది. అది కేంద్ర క్షేత్రం నుండి కేవలం ప్రకృతిలోని వివిధ శక్తుల రూపంలోనున్న సరైన టెర్మినళ్ల ద్వారా మాత్రమే ప్రవహించనారంభిస్తుంది. శూన్యత్వ స్థితి లేదా శూన్యం అనే భావన మీకు అర్థమైందా? అది మహా గొప్ప తత్వం. దీనిని నేను వెల్లడి చేస్తున్నాను. మనుష్యులు దీనిని మొదట్లో గ్రహించవచ్చు లేదా గ్రహించకపోనువచ్చు, కానీ కాలక్రమేణా అది అంతేనని వారు తప్పక తెలుసుకోనారంభిస్తారు. భగవంతుని లీలలు చిత్ర విచిత్రంగా ఉంటాయని అంటారు. ఎందుకంటే తెర వెనక రహస్యం వారికి తెలియకుండా దాగి ఉంటుంది కాబట్టి. భగవంతుని నగ్న రూపం కేంద్రమునకు దగ్గరగా చేరి ఆ అలలలో ఈదులాడుతున్న వారికే దర్శనమిస్తుంది. ఇదంతా ప్రకృతిని అధ్యయనం చేయడం ద్వారా, యథార్థమైన అనుభవం ద్వారా తెలుసుకున్నదేనని మీకు హామీ ఇస్తున్నాను. ఇదంతా నా శరీరంలోని ప్రతి అణువు మీద నా గురువర్యులు కురిపించిన దీవెనల ఫలితంగానే రాజయోగాన్ని సమగ్రంగా సాధన చేయడం వల్లను సాధ్యమైంది. కేంద్రం నుండి వెలువడే కాంతి కేంద్రక్షేత్రం చివరి వరకు కేంద్రీకృతమై ఉండి ఆ కేంద్రక్షేత్రం అంతమో చోట ఒక ఉంగరం లాంటి దానిని ఏర్పరుస్తుందని నేనంటే మనుష్యులు ఆశ్చర్యపడవచ్చు. కాంతి అనేది దానికి సరి అయిన అనునాదం కాకపోవచ్చు. వాస్తవానికి అది నిజంగా ఏమిటో దానికంటే కాంతి ఎంతో భారమైనది. అదీగాక కాంతి చాలా వెనుకనే వదిలివేయబడింది. అవగాహన కోసం మాత్రమే దానిని కాంతిగా వ్యక్తపరచడమైనది. కేంద్ర క్షేత్రంలో మనకు కనిపించేదేదైనా శుద్ధమైన నగ్నమైన రూపంలోనున్న అసలైనదే అవుతుంది. దానిలో ఇంకా ఏ అన్య పదార్థం కలియలేదు. ఇప్పుడు దీనిలో ప్రవేశించడానికి పైన చెప్పిన ఉంగరపు పరిధిని దాటాల్సి ఉంటుంది.
ఆ కేంద్రంలోకి అంటే కేంద్ర క్షేత్రంలోకి ప్రవేశం సుగమం కావాలంటే అది కేవలం గురువు శక్తి మూలంగానే సాధ్యపడుతుంది. అర్థం కావడం కోసం కాంతి అని నేను పిలిచిన ఆ శక్తివంతమైనది అక్కడ అంతమవుతుంది. ఇది చివర్లో ఒక శక్తిని సృష్టిస్తుంది. దానిని మనం దాటాలి. గురువు మనోమండలం నుండి బలంగా ఒక తోపు తోయడం వల్ల మాత్రమే దాన్ని దాటడం సాధ్యమవుతుంది. ఈ కార్యంను సాధ్యం చేయగల ఏకైక శక్తి కేవలం గురువర్యులే. పటం ఆరులో సి అని గుర్తించిన బిందువు కేంద్రము. వ్యక్తీకరణ కోసం దానిని భగవంతుడని గాని లేదా మరింకే పేరుతోనైనా గాని పిలిచినా ఇదే ప్రధాన బిందువు. ఈ బిందువు పూర్తిగా నిశ్చలమైనది. ఎటువంటి శక్తి అక్కడ ఉండదు. దాని సమీపంలోనే అదృశ్య చరణం ఉండి దాని నుండి శక్తి ఉద్భవించి ముందుకు ప్రవహిస్తుంది. ఈ అదృశ్య చలనాన్ని కేంద్రమే నియంత్రిస్తుంది. వర్ణరాహిత్యమైన దాని అస్పష్టమైన ప్రతిబింబంగా ఈ ప్రదేశం రంగును వ్యక్తపరచవచ్చు. కేంద్ర క్షేత్రంలో మనం ఇంతవరకు కాంతి అని చెప్పుకుంటున్న దానిని నీడ వంటి రూపంలో కేంద్రం ప్రసరింపజేస్తుంది. ఈ ప్రాంతపు ఛాయారూపం దానివల్లనే కలుగుతుంది. ముక్తాత్మలు ఈదుతూ ఉండే ప్రదేశమిదే. ఈ శరీరాన్ని కలిగి ఉన్న మన జీవిత కాలంలోనే అక్కడికి చేరుకొని ముక్తాత్మల్లా ఈదనారంభించవచ్చు. ఇది నా ప్రభువైన సమర్థ గురువు మహాత్మా శ్రీ రామచంద్ర గారు ఫతేగఢ్ వాస్తవ్యులు కనిపెట్టిన అత్యద్భుత విషయాలలో ఒకటి. దీనిని వారు అందరికీ అందుబాటులోకి తెచ్చి ఆచరణ సాధ్యం చేశారు. నా అంతర్దృష్టి ప్రసరించినంత మేరలో ఇటువంటి ఉదాహరణ ఆధ్యాత్మిక చరిత్రలో ఎక్కడా కనపడదు. ఈ స్థితిని మనలో పెంపొందించుకున్నట్లయితే ఈ శరీరాన్ని విడిచిపెట్టకముందే కేంద్ర మండలంలో ప్రవేశిస్తాం. శరీరాన్ని విడిచిన అనంతరం అందులో ఈదుతూ ఉండుట కొనసాగుతుంది. మనం ఇప్పుడు శూన్యత్వంలోనే ఈదుతూ ఉన్నామన్నమాట.
అదృశ్య చలనాలు శక్తిని ఉత్పత్తి చేయగా అది బయటకు వెలువడి ఒకదాన్ని సృష్టిస్తుంది. మనకు అర్థం కావడం కోసం అది చేప గుడ్డు వలె ఉంటుందని చెప్పవచ్చు. ఈ గుడ్డు వంటి అదృశ్య చలనాల చేత సృష్టించబడిన శక్తి యొక్క కేంద్రీకృత సారంతో నిండి ఉంటాయి. ఈ మూడు అంటే కేంద్రము, అదృశ్య చలనాలు, శక్తితో నిండిన గ్రుడ్డు వంటివి ఒకదానితో ఒకటి ఎంత దగ్గరగా ఉంటాయంటే వాటిని వేర్వేరుగా గుర్తించడం చాలా కష్టం. ఈ మూడు కూడా ఒకటిగానే కనిపిస్తాయి లేదా ఒకటిగా ఉంచబడ్డాయి. ఈ ప్రదేశం తాలూకు రంగును సంధ్యా సమయంలోని బూడిద రంగుగా వర్ణించవచ్చు. సరిగ్గా చెప్పాలంటే బూడిద రంగు యొక్క ఛాయ మాత్రమైన ప్రతిబింబం మాత్రమేనని లేదా ఆ రంగు యొక్క సారమేనని దానిని వ్యక్తపరచవచ్చు. భౌతిక ప్రపంచంలో దాని వ్యక్తీకరణమే ఈ సంధ్యావర్ణం. ఇక విషయానికి మళ్ళీ వస్తే ఒక్కొక్క కణం గ్రుడ్డి వంటిదని పైన వర్ణించినది. ఒక్కొక్క ప్రపంచానికి యజమాని. అది విశ్వం యొక్క ఆ భాగానికి ప్రాణాన్ని అందిస్తూ దానిని నియంత్రిస్తుంది. కేంద్రం చుట్టూ ఎన్ని కణాలు ఉన్నాయో అన్ని ప్రపంచాలు ఈ విశ్వంలో ఉన్నాయి. ఆ కణశక్తిని ఛేదించి దానిని ఒక యోగి ఉపయోగిస్తే ప్రజలు అణ్వస్త్రాల మాటే మరచిపోతారు. వినాశనం సృష్టించడానికి అటువంటి శక్తిని చీల్చి దానిని ఎప్పుడైనా ఉపయోగించగల సామర్థ్యం అర్జునునికి ఉండేది. కానీ ఆనాటి యుద్ధ ధర్మాలను అనుసరించి ప్రతిఘటించలేని ఆయుధాన్ని ఎవరూ ఉపయోగించకూడదు. అందుచేత అర్జునుడు ఆ శక్తిని ఉపయోగించలేదు. కురుక్షేత్రంలో సంభవించబోయే సంగ్రామానికి సంబంధించి సమాలోచనలు జరుగుతున్నప్పుడు భీష్మ పితామహుడు ఈ విషయాన్ని దుర్యోధనునికి వెల్లడించాడు. అందుచేత ప్రస్తుత కాలంలోని అణువును ఛేదించి అణుశక్తిని ఉత్పత్తి చేయడమనేది ఇంతకు ముందు ప్రపంచానికి పూర్తిగా తెలియని కొత్త విషయమేమీ కాదు. అంతకంటే పూర్వకాలానికి సంబంధించిన ఇంకొక విషయ దర్శనం నాకు కలిగింది. రామాయణ కాలంలో లంకా దహనానికి సింహళ ప్రాంతంలోని సముద్ర జలాలలో కనుగొన్న ఒకానొక వాయుశక్తిని హనుమంతుడు తన సంకల్ప శక్తితో ఉపయోగించాడు. ఆ శక్తి ఇంకా అక్కడ ఉందో లేదో ఆధునిక విజ్ఞాన శాస్త్రవేత్తలు ప్రయత్నించి తెలుసుకోవాలి.
పాశ్చాత్యులు మహాయంత్రాల సహాయంతో చేసే పనిని హనుమంతుడు తన సంకల్ప శక్తితోనే చేయగలిగాడు. కేంద్రం చుట్టూ ఉన్న శక్తి ఇప్పుడు గుడ్డు లాంటి వాటిలో కనిపించడం ద్వారా అవి కేంద్రంలోని భాగమేనని, ఆ విధంగా ఆ కేంద్రమే ఒక గుడ్డుగా రూపొందిందని అంటే జనం అభ్యంతరం తెలపవచ్చు. కానీ వారికో విషయాన్ని గుర్తించుకోవాలి. అర్థం కావడం కోసం, వ్యక్తీకరణ కోసం మాత్రమే స్థూల రూపంలోని ఉదాహరణ ద్వారా దానిని అలా వర్ణించవలసి వచ్చింది. అయితే నిజంగా గుడ్డు వంటి కేంద్రం చుట్టూ ఉన్నాయనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఒక నిర్దిష్టమైన క్రమాన్ని అనుసరించి పనిచేసే శక్తిగా వాటిని పిలవవచ్చు. దానిని పైన తెలిపిన విధంగా మాత్రమే వ్యక్తపరచవచ్చు. అయస్కాంత ధ్రువ క్షేత్రాన్ని ఉదాహరణగా తీసుకుంటే మీకు ఇది బాగా అర్థం కావచ్చు. అయస్కాంత క్షేత్రాన్ని కానీ, దాని శక్తిని కానీ, శక్తి కదిలే దిశలను కానీ, పనిచేసే ప్రాంతాన్ని కానీ గుర్తించాలంటే ఒక కాగితాన్ని కానీ ఒక గాజు పలకను కానీ ఉంచి దానిపై ఇనుప రజమును ఉంచుతాం. ఇక పలక క్రింద అయస్కాంతాన్ని ఉంచుతాం. అయస్కాంతాన్ని కాస్త కదపగానే ఇనుప రజను ఒక ప్రత్యేక పద్ధతిలో తనకు తాను అమరిపోతుంది. వాటిని కలిపివేసి మరలా అయస్కాంతాన్ని కాస్త కదపగానే ఇనుప రజను మరలా అదే మాదిరిగా మారుతుంది. దీనిని బట్టి అయస్కాంత ధృవాల శక్తి ఎక్కడ ఏ రేఖలో పనిచేస్తున్నది మనం సులభంగా గ్రహించగలం. కానీ ఆ ఇనుప రజను తనకు తానుగా అమరిన రేఖ గాని ప్రదేశాన్ని గాని అసలు శక్తి గాని క్షేత్రం గాని కాదు. ఆ క్షేత్రము శక్తి ఎక్కడ పనిచేస్తున్నాయో చూడటానికి లేక వాటిని అర్థం చేసుకోవడానికి మాత్రమే అవి ఉపయోగపడతాయి. అలాగే కేంద్రం చుట్టూ పనిచేసే శక్తులను వ్యక్తపరిచేందుకు మాత్రమే చేపగుడ్లు ఉదాహరణను తెలియచేశాను. ఆ శక్తులను కేంద్రమే పోషిస్తుంది. తత్ఫలితంగా సౌరమండలము, విశ్వంలోని సమస్తము ఆ విధంగానే పూర్తయ్యాయి. అయితే ఇది ఇంకో ప్రత్యేకమైన విషయం కాబట్టి దాన్ని నేను ఇక్కడ చర్చించడం లేదు. సందర్భానుకూలంగా మరొక చోట దానిని వివరిస్తాను.
ఈ కణాలలో గ్రుడ్డు వంటివి. ఒక కణం మిగిలిన వాటికంటే పెద్దదిగా ప్రకాశవంతంగా ఉంటుంది. దానిని గురుకణమని పిలవవచ్చు. ఈ గురుకణం మనం నివసించే ప్రపంచంతో నేరుగా అనుసంధానాన్ని కలిగి దానిని నియంత్రిస్తోంది. ఈ కారణం చేతనే మన లోకంలో ఉన్న వ్యక్తుల వంటి వారు మిగిలిన లోకాలలో కనిపించనే కనిపించరు. మనం ఇంకో మాటలో చెప్పాలంటే మన ప్రపంచం గురుకణంతో అనుసంధానాన్ని కలిగి ఉన్నాం. అందువలన గురుకణానికి ఏ శక్తి బలము ఉన్నాయో దాదాపుగా అదే శక్తిని బలాన్ని మనము కలిగి ఉన్నాం. Thank you master. ధన్యవాదములు.